వివాహ సంబంధాలు తొందరగా కుదరాలి అంటే గురువారం రోజున విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తిని పూజించి ముడి శనగలు నీటిలో నానబెట్టి ఆ శనగలు లక్ష్మీనారాయణులకు నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం వాటిని గోమాతకు తినిపించాలి. అలాగే నలుగురికి ప్రసాదంగా కూడా పంచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల వివాహ సమస్యలు తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహంతో వివాహ సంబంధాలు కుదురుతాయి. వివాహం కూడా జరుగుతుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా వారికి కలుగుతుంది. అలాగే ఈరోజు విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.